అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అన్నం వండడం అండి. అంటే ఈరోజు చిన్న టీ గ్లాసుడు కూడా కరెంటు కుక్కరు పప్పు కుక్కర్లోనూ పెట్టుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు. అలా కాకుండా చిన్న చిన్న గిన్నెలలో కూడా ఎలా వండుకోవచ్చో ఒక ట్రిక్ తెలియజేస్తానండి. అందరికీ బాగా యూజ్ అవుతుంది. దీనికోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఇవి సింగిల్ పాలిష్ రైస్ అన్నమాట. దీన్ని ఒక 2 గ్లాసెస్ are 3 glasses water పోసేసుకొని పూర్తిగా కడిగేసుకోవాలి. వన్ టైం చాలండి, అంటే అందులో ఏం నలకలు ఉండవు కదా. ఒక్కసారి అలా కడిగేసుకొని వంపేసుకున్న తర్వాత నేను ఇవి పాత బియ్యం కావడం వల్ల ఒకటికి 2.5 వాటర్ పోసుకోవాలి. అయితే ఇదొక విధానం. అంటే మీకు మెత్తగా తింటారా పలుకుగా తింటారా దాన్ని బట్టి పోసుకోండి. అలా కాకుండా ఇలా బియ్యాన్ని మొత్తం సమానంగానే ఇలా ఫింగర్స్ పెట్టామనుకోండి 2 ఇంచుల వరకు రావాలి. ఏ గిన్నె అయినా ఏ బియ్యం అయినా అలా వచ్చాయనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. మరీ ముద్దగా రాదు, అలానే పొడి పొడిగా రాదు. అలా కడిగేసుకొని మూత పెట్టేసుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుంటాం కదండి, హై ఫ్లేమ్లో ఉంచుతాం కొంతసేపు. తర్వాత లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తాం. ఇలా పొంగు వస్తున్నప్పుడు కడుపులాడగానే మూత తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా ఎసరు తగ్గిపోతుంది చూడండి, అప్పుడు మూతను కొంచెం ఓరగా పెట్టుకోవాలి. అలానే మొత్తం పెట్టొద్దండి, కొంచెం ఓరగా పెట్టి మొత్తం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి గ్యాస్ స్టవ్ని. ఇప్పుడు మొత్తం అయిపోతుంది. అంటే ఇది మాకు తెలియదా అనుకోవాకండి, ఇప్పుడే ఉందండి అసలు ట్రిక్. అయితే ఇప్పుడు మొత్తం అయిన తర్వాత సౌండ్ ఆగిపోతుంది కదండి. అయితే ఈ రైస్ అయిందా కాలేదా అట్లానే ఉంచినామనుకోండి అడుగున మాడిపోతుంది, లేదనుకోండి అడుగున తడి ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం కొన్ని వాటర్ పోసుకొని ఆ గిన్నెను పెట్టాలి. సౌండ్ తక్కువ వచ్చింది అనుకోండి ఉడకనట్టు, ఎక్కువ సౌండ్ వచ్చిందనుకోండి రైస్ అయినట్టు. అదే ఇది కొంచెం మాడినా కూడా టప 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 అని సౌండ్ వస్తుందండి. అది గుర్తుపెట్టుకోండి. మీరు రైస్ అయినప్పుడు సౌండ్ వస్తుంది, రైస్ కానప్పుడు కొంచెం ఎసరున్నా రాదండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా కొంచెం కూడా తడి లేదు చూసారా. కొంచెం తీసిన తర్వాత చూపిస్తున్నా. లాస్ట్కి అంత అయిపోయిన తర్వాత కూడా గిన్నెలో ఎలాంటిది మాడిపోదండి. ఇది స్టీల్ గిన్నె. ఇలా మనం కొంచెం కొంచెమైనా పెట్టుకోవచ్చు. రాతిండి గిన్నె అయినా కాపర్ గిన్నె అయినా ఏదైనా ఇలా ట్రై చేయండి. ఈ ట్రిక్ను ఫాలో కండి, ఎంత కొంచెం అన్నమైనా ఈజీగా వండొచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. ఏదైనా ఉంటే కామెంట్లో.